ప్రియమైన ప్రేక్షకులారా, ఆంధ్రప్రదేశ్లోని అరవై లక్షలకు పైగా పెన్షనర్లకు భారీ శుభవార్త వచ్చింది. నూతన సంవత్సరానికి ముందే ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. పెన్షన్ తేదీలు మారాయి, పంపిణీ సమయాలు మారాయి, ఇంటింటికే పెన్షన్ ఇవ్వాలని కఠిన ఆదేశాలు వచ్చాయి. అంతేకాదు, కొంతమందికి ఐదు వేల రూపాయలు పెన్షన్ ప్రతిపాదన కూడా తెరపైకి వచ్చింది. ఈ వీడియోలో జనవరి పెన్షన్ ఎప్పుడు, ఎవరికీ ఎలాంటి ఇబ్బంది రాకూడదని ప్రభుత్వం ఏం నిర్ణయించింది, అమరావతిలో ఐదు వేల రూపాయలు పెన్షన్ విషయం ఏమిటి, మీకు పెన్షన్ రాకపోతే ఏం చెయ్యాలి, అన్నీ క్లియర్గా చెప్తాను. చివరి వరకు చూడండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్పై ప్రభుత్వం ఫోకస్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ఇప్పుడు మరింత కఠినంగా, మరింత బాధ్యతతో అమలవుతోంది. ప్రభుత్వ ఉద్దేశం ఒక్కటే, లబ్ధిదారుడికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతీ నెలా సమయానికి ఇంటికే వచ్చి పెన్షన్ అందాలి. ఈ విషయాన్ని స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పారు. జనవరి పెన్షన్ డిసెంబర్ ముప్పై ఒకటికే ఎందుకు? సాధారణంగా ప్రతి నెలా ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ జరుగుతుంది. కానీ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. జనవరి ఒకటో తేదీకి ముందే డిసెంబర్ ముప్పై ఒకటిననే జనవరి పెన్షన్ ఇవ్వాలి. ఎందుకు అంటే ప్రజలు నూతన సంవత్సరం వేడుకలను ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో. అందుకే డిసెంబర్ ముప్పై ఒకటిన జనవరి పెన్షన్ పంపిణీ చెయ్యాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యాయి. పెన్షన్ పంపిణీ సమయం ఎందుకు మార్చారు? ఇంతవరకు ఎలా ఉండేది? ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ పంపిణీ. ఇప్పుడు ఎలా ఉంటుంది? ఉదయం ఏడు గంటల నుంచి మాత్రమే. ఇది ఎందుకు మారింది అంటే సచివాలయ ఉద్యోగులు మరియు వాలంటీర్లు అధిక ఒత్తిడికి లోనవ్వకుండా పనిని క్రమబద్ధంగా చేయాలన్న ఉద్దేశం. డిసెంబర్ ముప్పై ఒకటిన ఉదయం ఏడు గంటల నుంచి ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ జరుగుతుంది. ఇంటింటికే పెన్షన్, ఇక మినహాయింపులు లేవు. కొన్ని ప్రాంతాల్లో లబ్ధిదారులను సచివాలయానికి రమ్మని లేదా ఒకచోట కూర్చోబెట్టి పెన్షన్ ఇచ్చిన ఫిర్యాదులు వచ్చాయి. ప్రభుత్వం దీనిపై సీరియస్ అయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటింటికే పెన్షనివ్వాలి. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు. పంపిణీ తర్వాత రాండమ్ సర్వే. ఇది కేవలం సూచన కాదు, ఇది కఠిన ఆదేశం. డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ రాకపోతే ఏం చేయాలి? ఇది చాలా ముఖ్యమైన విషయం. ప్రభుత్వ నిబంధన ప్రకారం డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ రాకపోతే జనవరి ఒకటిన పంపిణీ ఉండదు. జనవరి రెండున మాత్రమే పెన్షన్ ఇస్తారు. అయితే టెక్నికల్ సమస్యలు తప్ప వంద శాతం పంపిణీ డిసెంబర్ ముప్పై ఒకటికే పూర్తవ్వాలి. అందుకే లబ్ధిదారులు ఆ రోజు ఇంట్లో ఉండాలని ప్రభుత్వం స్పష్టంగా కోరుతోంది. నూతన సంవత్సరానికి ముందే డబ్బులు.
ప్రభుత్వ ఆలోచన చాలా స్పష్టం. ప్రజలు నూతన సంవత్సర వేడుకలు అప్పులు లేకుండా, ఒత్తిడి లేకుండా ఆనందంగా జరుపుకోవాలి. అందుకే ముందుగానే పెన్షన్ పంపిణీ. అమరావతిలో ఐదు వేల రూపాయలు పెన్షన్ ప్రతిపాదన. ఇప్పుడు మరో పెద్ద అప్డేట్. అమరావతి ప్రాంతంలో భూమిలేని పేదల పెన్షన్లు గతంలో రద్దయ్యాయి. దీనిపై ప్రభుత్వం మూడు సభ్యుల కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీ పరిశీలన తర్వాత నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మందికి పెన్షన్ పునరుద్ధరణ ప్రతిపాదన. ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలనే యోచన. ఇది ఇంకా ప్రతిపాదన దశలోనే ఉంది. కానీ ప్రభుత్వం సానుకూలంగా ఉందన్న సమాచారం ఉంది. రద్దయిన పెన్షన్లకు మళ్లీ దరఖాస్తు అవకాశం. పెన్షన్ రద్దయిన వారు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. గ్రామసభల సమయంలో అర్జీలు సమర్పించవచ్చు. అర్హత ఉంటే మళ్లీ పెన్షన్ మంజూరు చేసే ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇది చాలా కీలకమైన అవకాశం. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు పెన్షన్ ముందుగానే. ఇంకో చిన్న కానీ కీలకమైన అప్డేట్. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం. కాబట్టి ఫిబ్రవరి పెన్షన్ జనవరి ముప్పై ఒకటిన ఇచ్చే అవకాశం. దీనిపై జనవరిలో అధికారిక ప్రకటన వచ్చే ఛాన్సుంది.